నమస్తే, నేను రోజా. మానవ చరిత్రలో మరుగున పడిన చీకటి కోణాలను ఆవిష్కరించే విజ్ఞాన వేదిక mysteries histories. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, మనం తీసుకునే నిర్ణయానికి భిన్నంగా మరో విశ్వంలో మీ జీవితం సృష్టించి ఉంటుందని? మీరు ఈ వీడియో చూస్తున్న క్షణంలోనే ఇంకో సమాంతర విశ్వంలో మీరు ఒక శాస్త్రవేత్త కావచ్చు, లేక ఒక తత్వవేత్త కావచ్చు. అవును, ఇదే సమాంతర విశ్వాల అద్భుత రహస్యం. మరి ఈ అద్భుతాన్ని చూడాలంటే కాలాన్ని దాటి గతంలోకి లేదా భవిష్యత్తులోకి ప్రయాణం చేయగలమా? ఇదే టైం ట్రావెల్ అనే అద్భుత కళ. బిగ్ బ్యాంగ్ సిద్ధాంతం ప్రకారం ఈ విశ్వాలు ఇంకా వ్యాపిస్తున్నాయి. మన విశ్వానికి బయట వేల కోట్ల విశ్వాలున్నాయి. అయితే భవిష్యత్తులో టైం ట్రావెల్ చేసి వీటిని చేరుకోగలమా? సమాంతర విశ్వాల ఉనికిని తెలుసుకోవడంతో పాటు టైం ట్రావెల్ నేటి సాంకేతికతకు సాధ్యపడుతుందా అనే అంశాలపై ఇవాల్టి మిస్టరీస్ హిస్టరీస్లో పరిశీలిద్దాం. అనంత విశ్వంలో మన విశ్వంలానే అనేక సమాంతర విశ్వాలు ఉన్నాయని డైహార్డ్ సైన్స్ ఫిక్షన్ అభిమానులు, అదేవిధంగా గేమర్స్ మాత్రమే మల్టీవర్స్ నిజమని భావించే వ్యక్తులు కాదు. గత దశాబ్ద కాలంగా బిగ్ బ్యాంగ్ విశ్వోద్భవ సిద్ధాంతాలను ప్రతిపాదించిన శాస్త్రవేత్తలు, సైద్ధాంతిక, క్వాంటం భౌతిక శాస్త్రవేత్తలు ఇదే ఆలోచనను ప్రతిపాదించారు. ప్రస్తుతం మల్టీవర్స్ సిద్ధాంతంపై సుమారు 4 రకాల సిద్ధాంతాలు ప్రచారంలో ఉన్నాయి. వీటి ఆధారంగా చూస్తే సమాంతర విశ్వాల పట్ల భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. MIT professor, cosmologist Max Tegmark అభిప్రాయాలను పరిశీలిస్తే మన విశ్వం అంచున ఉన్న ఇతర విశ్వాలు సుమారు 42 బిలియన్ కాంతి సంవత్సరాల దూరంలో ఉన్నాయి. అవి కూడా భౌతిక శాస్త్రాల నియమాల ప్రకారమే పనిచేస్తాయనేది వారి అభిప్రాయం. ఇక రెండో స్థాయి ఆలోచనకొస్తే విశ్వంలో అనేక విశ్వాలు, విభిన్న చరిత్రలు, భౌతిక శాస్త్రాలు మన విశ్వానికి మించి ఉన్నాయని సూచిస్తున్నాయి. ఇదే వరుసలో మూడో స్థాయి ఆలోచన ప్రకారం చూస్తే సమాంతర విశ్వాలు యాదృచ్ఛికంగా మన విశ్వం సరిహద్దుకు వెలుపల ఉన్నాయి. చివరిగా నాలుగో స్థాయి ఆలోచన పరిశోధన ప్రకారం భౌతిక వాస్తవికత సాధారణంగా గణితం ద్వారా నిర్ణయించబడుతుంది. అనంత విశ్వంలో మన విశ్వానికి అంచున సమాంతర విశ్వాలనేవి గణిత సూత్రాల ప్రకారం వాటి ఉనికిని నిర్ణయిస్తున్నాయని శాస్త్రవేత్తలు స్పష్టంగా చెబుతున్నారు.
మల్టీవర్స్ అంటే సమాంతర విశ్వాల ఉనికిని గణిత శాస్త్రపరంగా నిరూపించడానికి శాస్త్రవేత్తలు, పరిశోధకులు ఒక మార్గాన్ని కనుక్కునే వరకు దాని వాస్తవిక సిద్ధాంతాల అంచనాలలోనే ఉంది. ఇంకా వాస్తవంగా నిరూపించబడలేదంటారు. ఈ విశ్వం ఎలా పనిచేస్తుందో, ఈ సమాంతర విశ్వాల ఉనికిని అంచనా వేసే బహుళ సిద్ధాంతాలను శాస్త్రవేత్తలు ప్రతిపాదిస్తున్నారు. ఈ సమయంలో చాలా ఆమోదయోగ్యమైన సిద్ధాంతం ప్రకారం విస్తరిస్తున్న విశ్వం అంచు వద్ద సమాంతర విశ్వాలు ఉన్నాయని, మన విశ్వ భౌతిక శాస్త్ర నియమాల ప్రకారం పనిచేస్తాయని తెలుస్తోంది. విశ్వశక్తికి సంబంధించిన క్వాంటం సిద్ధాంతాన్ని ఆవిష్కరించిన జర్మన్ భౌతిక శాస్త్రవేత్త మ్యాక్స్ ప్లాంక్ 1918లో నోబెల్ బహుమతిని అందుకున్నాడు. ఆయన రూపొందించిన క్వాంటం సిద్ధాంతం ప్రకారం అణువు, సబ్ ఆటమిక్ ప్రక్రియలపై లోతైన అవగాహనకు దారితీసింది. థర్మోడైనమిక్స్తో అతని పనిలో వివిక్త పరిణామ పరిమాణంలో అతను ప్యాకెట్లు ఎనర్జీ క్వాంటం అని పిలుస్తారు. అణుస్థాయిలో కణాలు, తరంగాల ప్రవర్తనను నిర్వచించే ప్లాంక్ స్థిరాంకం అని పిలువబడే ఒక సూత్రం. ఆల్బర్ట్ ఐన్స్టీన్ 1905లో కాంతి లక్షణాలను వివరించడానికి ప్లాంక్ క్వాంటం సిద్ధాంతాన్ని ఉపయోగించాడు. కాంతికి ఒక తరంగం, కణాల లక్షణాలు రెండూ ఉన్నాయని నిరూపించాడు. మరొక ప్రసిద్ధ భౌతిక శాస్త్రవేత్త నీల్స్ బోర్ అణువు సరికొత్త, మరింత ఖచ్చితమైన నమూనాను అభివృద్ధి చేయడానికి ప్లాంక్ సిద్ధాంతాలను ఉపయోగించాడు. తరువాతి సంవత్సరాల్లో ప్లాంక్ పరిశోధనలు అతనికి quantum physics పితామహుడు అనే బిరుదును సంపాదించి పెట్టింది. 1980లలో అభివృద్ధి చేయబడిన ద్రవ్యోల్బణ సిద్ధాంతం విశ్వం ప్రపంచ దృక్పథాన్ని ఏర్పరిచిన బిగ్ బ్యాంగ్ స్వభావాన్ని వివరిస్తుంది. ముఖ్యంగా మల్టీవర్స్ సిద్ధాంతం ప్రకారం మన విశ్వం వంటి అనేక విశ్వాలు ఒకదానితో ఒకటి కలిసే బబుల్స్గా ఉనికిలో ఉంటాయనేది సిద్ధాంతం. పాలపుంత గెలాక్సీని కప్పి ఉంచే పెద్ద బుడగ వంటి నిర్మాణాల గురించి పరిశోధకులు వివరిస్తున్నారు. కొన్నిసార్లు ఇది వేరే విశ్వాలను సూచించడానికి లేదా నిర్దిష్టమైన చిన్న విశ్వాలను వివరించడానికి ఉపయోగించబడుతుంది. ఇది ప్రస్తుత ప్రధాన విశ్వోద్భవంలో విశ్వవ్యాప్తికి ఉదాహరణగా మారింది. అనంత విశ్వం సుమారు 13.8 బిలియన్ సంవత్సరాల క్రితం విశ్వం ఒక అణువు కంటే చిన్నదైన సింగులారిటీ నుంచి పుట్టిందని శాస్త్రవేత్తలు నమ్ముతున్నారు. అది పేలింది, అది బిగ్ బ్యాంగ్. ఆ పేలుడు నుండి నక్షత్రాలు, గెలాక్సీలు, గ్రహాలు, చివరికి మనం పుట్టాం. కానీ ప్రశ్న ఏమిటంటే, ఈ విశ్వం ఒక్కటేనా, లేక దీన్ని పోలిన ఇంకా వేలాది లక్షలాది విశ్వాలు బయట ఉన్నాయా? క్వాంటం భౌతిక శాస్త్రం చెబుతుంది, ప్రతి సంఘటనకు అనేక ఫలితాలుంటాయి. ఉదాహరణకు, మీరు చాయ్ తాగాలా లేదా కాఫీ తాగాలా అని ఆలోచిస్తున్న క్షణంలోనే ఒక విశ్వంలో మీరు చాయ్ తాగుతున్నారు, మరొక విశ్వంలో కాఫీ తాగుతున్నారు. ఇది మెనీ వరల్డ్స్ ఇంటర్ప్రిటేషన్ అని హ్యూ ఎవరెట్ 1957లో ప్రతిపాదించిన సిద్ధాంతం.
కాలం మన జీవితానికి ఆధారం. కానీ అది నిజంగా లీనియర్ అంటే సూటిగా వెళ్లేదా? ఐన్స్టీన్ చెప్పిన సాపేక్షత సిద్ధాంతం ప్రకారం కాలం స్థిరమైనది కాదు. అది వేగం, గ్రావిటీపై ఆధారపడి మారుతుంది. ఒక ఉదాహరణ, మీరు భూమిపై ఉండగా మీ స్నేహితుడు కాంతి వేగానికి సమీపంగా ప్రయాణిస్తే మీరు వృద్ధుడవుతారు. కానీ అతను కొంచెం మాత్రమే వయసు పెరుగుతాడు. దీన్ని టైం డైలేషన్ అంటారు. అంటే కాలం మనం భావించినట్లుగా ఒకే దిశలో ఉండకపోవచ్చు. గతం, వర్తమానం, భవిష్యత్తు అన్నీ ఒకే సమాంతరంలో ఉండే అవకాశం ఉంది. క్వాంటం భౌతిక శాస్త్రం మనకు ఒక విచిత్రమైన అద్భుతమైన నిజాన్ని చెబుతుంది. ప్రపంచం స్థిరంగా ఉండదు. మనం చూసే ప్రతి పరమాణువు ఒక నిర్దిష్ట స్థితిలో ఉండదు. అది ఒక ప్రాబబిలిటీ స్థితిలో ఉంటుంది. అంటే ఏకకాలంలో అనేక అవకాశాల్లో జీవిస్తుంది. మీరు దానిని గమనించే వరకు అది అన్ని రూపాల్లో ఉంటుంది. కానీ మీరు చూసే క్షణంలోనే అది ఒక రూపం ఎంచుకుంటుంది. అదే క్వాంటం సూత్రం మర్మం. ఈ సూత్రాన్ని అర్థం చేసుకోవడానికే ఒక శాస్త్రవేత్త ఎర్విన్ ష్రోడింగర్ ఒక ఆసక్తికరమైన ఆలోచన ప్రయోగం చేశాడు. దాని పేరు Schrödinger cat experiment. ఆ విశేషాలను ఇప్పుడు చూద్దాం. క్వాంటం భౌతిక శాస్త్రం ప్రకారం మనం చూసే ప్రతి పరమాణువు ఒక స్థితిలో ఉండదు. అది ప్రాబబిలిటీ స్థితిలో ఉంటుంది. అంటే అది ఏకకాలంలో అనేక అవకాశాల్లో, స్థితుల్లో ఉంటుంది. అంటిల్ you observe it, చూసే వరకు లేదా మనం దానిని గమనించే వరకు, మనం చూసే క్షణంలోనే అది ఒక నిర్దిష్ట రూపం దాల్చుతుంది. కానీ చూసే ముందు అది అనేక రూపాల్లో ఉండేది. ఈ ఆలోచన నుండే మల్టీవర్స్ సిద్ధాంతం వచ్చింది. ఇదే సూత్రాన్ని వివరించటానికి శాస్త్రవేత్త ఎర్విన్ ష్రోడింగర్ ఒక ఆసక్తికరమైన ఉదాహరణ ఇచ్చాడు. Schrödinger cat experiment. ఒక పెట్టెలో పిల్లిని ఉంచి దానితో పాటు ఒక రేడియోధార్మిక అణువు, ఒక డిటెక్టర్, ఒక విషపు సీసా ఉంచారని ఊహించండి. ఆ అణువు క్షీణిస్తే డిటెక్టర్ పనిచేసి విషం విడుదలవుతుంది, పిల్లి చనిపోతుంది. కానీ మీరు పెట్టెను తెరవక ముందు ఆ అణువు క్షీణించి ఉందా లేదా అనే విషయం ఎవ్వరికీ తెలియదు. అందువల్ల ఆ పిల్లి ఒకేసారి జీవించి కూడా ఉంది, చనిపోయి కూడా ఉంది. అది మీరు పెట్టెని తెరిచే వరకు. ఈ ఉదాహరణ మనకు పెద్ద సూత్రాన్ని చెబుతుంది. ప్రపంచం ఒకే ఒక ఫలితంతో నడవదు. ప్రతి ఫలితం ఒక కొత్త విశ్వాన్ని సృష్టించే అవకాశం. ప్రతి నిర్ణయం, ప్రతి సంఘటన ఒక కొత్త విశ్వం పుట్టించవచ్చు. ఒక విశ్వంలో మీరు ఒక పుస్తకం చదువుతున్నారు, మరొక విశ్వంలో మీరు దీన్ని రాస్తున్నారు, ఇంకో విశ్వంలో మీరు వినడం మానేశారు. ఇది వినడానికి అసాధ్యంగా అనిపించొచ్చు, కానీ క్వాంటం ప్రపంచం ఇదే విధంగా పనిచేస్తుంది. చూడక ముందు అన్ని అవకాశాలు సజీవంగా ఉంటాయి. చూసిన క్షణంలో ఒక్కటే నిజమవుతుంది. ఇదే ఆలోచన మల్టీవర్స్ సిద్ధాంతానికి బీజమైంది.
ప్రతి నిర్ణయం, ప్రతి సంఘటన ఒక కొత్త విశ్వాన్ని సృష్టించే అవకాశం ఉంది. ఇదే క్వాంటం ప్రపంచం అందం, అదే మానవ ఊహాశక్తి విస్తృతి. మల్టీవర్స్ సిద్ధాంతం ప్రకారం ప్రతి మనిషికి సంబంధించిన అనేక కాపీలు వేరే విశ్వాల్లో ఉండొచ్చు. ఒక విశ్వంలో మీరు విజయవంతమైన నాయకుడై ఉండొచ్చు, మరో విశ్వంలో విఫలమైన వాడై ఉండొచ్చు. మరొక విశ్వంలో మాత్రం మీరు ఒక వేరే గ్రహంపై జీవిస్తున్న వాడై ఉండొచ్చు. ఈ ఆలోచన మన మానసిక శక్తికి గరిష్ట సవాలు. మన నిర్ణయాలు, మన భావాలు, మన భయాలు ఇవన్నీ మన విశ్వానికి మాత్రమే పరిమితం కాదేమో. సమాంతర విశ్వాలు, టైం ట్రావెల్ అంశం పాపులర్ కల్చర్లో విస్తారంగా ఉపయోగించారు. Interstellar, Doctor Strange, Everything Everywhere All at Once, Inception ఇవన్నీ ఈ కాన్సెప్ట్ చుట్టూ తిరిగే కథలు. మన భారతీయ పురాణాల్లో కూడా టైం ట్రావెల్ సూత్రాలు ఉన్నాయి. మహాభారతంలో అర్జునుడు ఒక దివ్యలోక యాత్రలో వెళ్లి తిరిగొచ్చినప్పుడు భూమిపై వందల సంవత్సరాలు గడిచినట్టు తెలుస్తుంది. ఇది టైం డైలేషన్ పోలి ఉంటుంది. విష్ణు అవతారాల వివరణల్లో కూడా కాలాన్ని అధిగమించే శక్తి గురించి ప్రస్తావన ఉంది. ఇలా మహాభారత కథల్లో అనేక అంశాలు కనిపిస్తాయి. టైం ట్రావెల్ ఇది ఇప్పటికీ మానవ మేధస్సుకు ఒక పెద్ద సవాల్. కాలాన్ని దాటి వెళ్లడం వింటే ఇది ఒక కలలా అనిపిస్తుంది. కానీ శాస్త్రవేత్తలు దీన్ని కేవలం ఊహగా కాకుండా భౌతిక సిద్ధాంతాల ఆధారంగా పరీక్షిస్తున్నారు. ఇప్పటి వరకు వారు పరిశీలిస్తున్న ప్రధాన మార్గాలు మూడు. వాటిలో wormhole ట్రావెల్, రెండోది కాస్మిక్ స్ట్రింగ్స్, మూడోది బ్లాక్ హోల్ టైమ్ లూప్స్. ఈ మూడు సిద్ధాంతాల్లో టైం ట్రావెల్ని ఏది నిజం చేస్తుంది? భవిష్యత్తులో టైం ట్రావెల్ నిజమయ్యే ఛాన్స్ ఉందా, లేక ఇది కేవలం మనిషి ఊహలకు మాత్రమే పరిమితమవుతుందా? wormhole అంటే విశ్వంలోని రెండు దూరమైన ప్రాంతాలను కలిపే ఒక గుప్త సొరంగం. ఐన్స్టీన్ రోసెన్ వోమ్ హోల్స్ అనే భావన ప్రకారం ఈ సొరంగం ద్వారా మనం కేవలం విశ్వంలోని దూర ప్రాంతాలకు మాత్రమే కాకుండా కాలంలోనూ ప్రయాణం చేయొచ్చు. ఒక ఉదాహరణ, మీరు భూమిపై ఉన్నారు. మీరు మీ తండ్రి చిన్నవాడిగా ఉన్న కాలంలోకి తిరిగి వెళ్లి అతనిని కలుస్తారు. ఇది గ్రాండ్ ఫాదర్ పారాడాక్స్ అనే ప్రసిద్ధ టైం ట్రావెల్ విపరిణామం. మీరు గతంలో ఏదైనా మార్చితే మీ భవిష్యత్తు కూడా మారిపోతుంది. అయితే శాస్త్రవేత్తలు చెబుతున్నారు, టైం ట్రావెల్ సాధ్యం కావాలంటే నెగటివ్ ఎనర్జీ, ఎగ్జాటిక్ మ్యాటర్ లేదా క్వాంటమ్ గ్రావిటీ లాంటి శక్తులు అవసరం. ఇది ఇప్పటికీ మానవ మేధస్సుకు సవాల్. శాస్త్రవేత్తలు కొన్ని మార్గాలను పరిశీలిస్తున్నారు. Wormhole travel, cosmic strings, black hole time loops. ఒకవేళ మీరు బ్లాక్ హోల్ చుట్టూ చక్కర్లు కొడితే కాలం చాలా నెమ్మదిగా కదులుతుంది. అంటే మీరు తిరిగి వస్తే భూమిపై శతాబ్దాలు గడిచుంటాయి. ఇది టైం ట్రావెల్ సాపేక్షత ఆధారిత రూపం.
Wormhole travel, విశ్వం మధ్య రహస్య సొరంగం. వోమ్ హోల్ అంటే విశ్వంలోని రెండు దూర ప్రాంతాలను కలిపే ఒక కాలస్థల సొరంగం. ఐన్స్టీన్ రోసెన్ వోమ్ హోల్స్ అనే సూత్రం ప్రకారం ఈ సొరంగం ద్వారా మీరు ఒక చోటు నుంచి మరొక చోటికి క్షణాల్లో ప్రయాణించగలరు. ఇది ఒక స్పేస్ షార్ట్కట్ లాంటిది. ఒకవేళ ఈ వోమ్ హోల్ రెండు సమయాలను కూడా కలిపి ఉంటే, అంటే ఒక చివర 2025లో మరొక చివర 3025లో ఉంటే, అప్పుడు ఆ వోమ్ హోల్ ద్వారా మీరు కాలంలోనూ ప్రయాణించగలరు. ఇదే టైం ట్రావెల్ తాత్విక ఆధారం. కానీ దీన్ని సాధించటానికి ఎగ్జాటిక్ మ్యాటర్ అనే ప్రత్యేక పదార్థం అవసరం. ఇది సాధారణ పదార్థం కాదు. దానికి నెగటివ్ ఎనర్జీ ఉంటుంది. ఇది వోమ్ హోల్ మూసుకుపోకుండా ఉంచగలదు. అయితే ఇంతవరకు ఇది పూర్తిగా సిద్ధాంత రూపంలోనే ఉంది, ప్రాక్టికల్గా సాక్ష్యం లేదు. కాస్మిక్ స్ట్రింగ్స్, కాలాన్ని వంచించే విశ్వ రహస్య లేఖలు. ఈ కాస్మిక్ స్ట్రింగ్స్ అనేవి విశ్వం పుట్టినప్పుడు ఏర్పడిన అతి సన్నని, అద్భుతంగా సాంద్రత కలిగిన శక్తి రేఖలు అని భౌతిక శాస్త్రవేత్తలు నమ్ముతున్నారు. ఇవి బిగ్ బ్యాంగ్ తర్వాత విశ్వం చల్లబడే క్రమంలో పుట్టిన ఫ్యాబ్రిక్ లోపాల్లాంటివి. ఒక కాస్మిక్ స్ట్రింగ్ పక్కగా వెళ్లే కాంతి కిరణం వంగిపోతుంది. ఇవి అంత గట్టి శక్తితో నిండి ఉంటాయి కాబట్టి వాటి చుట్టూ ప్రయాణిస్తే కాలాన్ని తిరగదోసే అవకాశం ఉందని కొన్ని సిద్ధాంతాలు సూచిస్తున్నాయి. అంటే ఒక రకంగా ఇవి టైం లూప్ సృష్టించగలవు. కానీ ఇప్పటి వరకు ఈ కాస్మిక్ స్ట్రింగ్స్ని ఎవరూ ప్రత్యక్షంగా గమనించలేదు. అవి ఉన్నాయా లేదా అన్నది కూడా ఇప్పటివరకు మిస్టరీగానే ఉంది. బ్లాక్ హోల్ టైమ్ లూప్స్, గ్రావిటీతో కాలాన్ని వంచించడం. బ్లాక్ హోల్ ఇది విశ్వంలోని అత్యంత శక్తివంతమైన మరియు మర్మమైన వస్తువు. ఇది అంతటి గ్రావిటీ కలిగి ఉంటుంది కాబట్టి కాంతి కూడా దాని నుండి బయటకు రాలేదు. ఐన్స్టీన్ సాపేక్షతా సిద్ధాంతం ప్రకారం గ్రావిటీ బలంగా ఉన్న చోట కాలం నెమ్మదిగా కదులుతుంది. అందుకే ఒకవేళ మీరు బ్లాక్ హోల్ చుట్టూ కక్షలో తిరుగుతుంటే మీకు కాలం చాలా నెమ్మదిగా గడుస్తుంది. కానీ భూమిపై మాత్రం వేగంగా గడుస్తుంది. ఊహించండి, మీరు బ్లాక్ హోల్ చుట్టూ కొన్ని గంటలు మాత్రమే గడిపారు. కానీ మీరు తిరిగి భూమికొచ్చేసరికి ఇక్కడ శతాబ్దాలు గడిచిపోయుంటాయి. ఇది టైం ట్రావెల్ సాపేక్షత ఆధారిత రూపం. ఇదే ఆలోచనను ఇంటర్స్టెల్లార్ సినిమా అద్భుతంగా చూపించింది. అక్కడ ఒక్క నిమిషం గడవడం భూమిపై 7 సంవత్సరాల సమానమవుతుంది. ఇది ఊహ కాదు, ఐన్స్టీన్ సమీకరణల ఆధారంగా సాధ్యమైంది. కానీ ఈ ప్రయోగం చేయడానికి మనిషి దగ్గర ప్రస్తుతం అవసరమైన టెక్నాలజీ లేదు. బ్లాక్ హోల్ దగ్గరికి చేరటం అనేది ఇప్పటి పరిస్థితుల్లో అసాధ్యం. అయినా ఇది మన ఆలోచనల హద్దులను దాటే సూత్రం. మానవ మేధస్సు ఎంత దూరం ఊహించగలదో చూపించే నిరూపణ.
స్ట్రింగ్ సిద్ధాంతం ప్రకృతి ప్రాథమిక సిద్ధాంతాన్ని వివరించడానికి ప్రధాన పోటీదారుగా ఉండటం ద్వారా ద్రవ్యోల్బణ సిద్ధాంతానికి దోహదం చేస్తుంది. క్వాంటం భౌతిక శాస్త్రం గురుత్వాకర్షణలో చేరటానికి స్ట్రింగ్ సిద్ధాంతం కణ భౌతిక శాస్త్రంలోని ప్రాథమిక చుక్కలాంటి కణాలను ఒక డైమెన్షనల్ తీగలతో భర్తీ చేస్తుంది. స్ట్రింగ్ సిద్ధాంతం తప్పనిసరిగా సమాంతర విశ్వాలను లేదా ఈ డైమెన్షనల్ స్ట్రింగ్ వెంట మల్టీవర్సును కలుస్తుంది. భౌతిక శాస్త్రవేత్తలు విభిన్న భావాలను చర్చించడానికి ఈ సమాంతర విశ్వాలు అనే పదాన్ని ఉపయోగిస్తారు. కొన్నిసార్లు ఇది కొద్దిగా గందరగోళాన్ని పొందొచ్చు. ఉదాహరణకు కొందరు భౌతిక శాస్త్రవేత్తలు విశ్వోద్భవ ప్రయోజనాల కోసం ఈ ఆలోచనను గట్టిగా నమ్ముతారు. అయితే క్వాంటం భౌతిక శాస్త్రం మల్టీ వరల్డ్స్ ఇంటర్ప్రిటేషన్ను నిజానికి నమ్మరు. భౌతిక శాస్త్రంలో సమాంతర విశ్వాలు వాస్తవానికి ఒక సిద్ధాంతం కాదని గుర్తించడం చాలా ముఖ్యమంటారు. కానీ భౌతిక శాస్త్రంలో వివిధ సిద్ధాంతాల నుండి వచ్చిన ఒక నిర్ధారణ భౌతిక వాస్తవికంగా పలువురు నమ్మేందుకు అనేక కారణాలున్నాయి. మనం పరిశీలిస్తున్న విశ్వంలో అన్నీ ఉన్నాయని అనుకోవడానికి మన దగ్గర ఎలాంటి కారణము, ఆధారము లేదు. ఎంతోమంది శాస్త్రవేత్తలు జీవితాంతం వెతికినా దొరకని ఒక మిస్టరీ టైం ట్రావెల్, సమాంతర విశ్వాలు, బిగ్ బ్యాంగ్ తర్వాత కూడా ఏర్పడుతున్న కొత్త గెలాక్సీలు. కానీ ఈ షోలో మనం ఆ కాన్సెప్ట్ని టెక్స్ట్ బుక్లో చదవటం లేదు, మనం వాటిని అనుభవించబోతున్నాం. ఎందుకంటే నిజమైన టైం మెషిన్ ఎక్కడుందో నాకు తెలుసు. ఇది ఇక్కడే ఉంది, అది మన మనసులో. మీరు ఈ నిమిషం తీసుకునే ప్రతి నిర్ణయం, ప్రతి ఊహ, ప్రతి జ్ఞాపకం ఒక కొత్త విశ్వాన్ని సృష్టిస్తోంది. కాబట్టి సీట్ బెల్ట్ లేదు, హెల్మెట్ లేదు, టికెట్ కూడా అవసరం లేదు. కేవలం కళ్ళు మూసి నా వాయిస్ని ఫాలో అవ్వండి. మన పేరు మనసు, సమాంతర విశ్వాల మధ్య ఒక చిన్న బిగ్ బ్యాంగ్. ఇది ఒక షో కాదు, ఇది మీ లోపలి యాత్ర. రెడీనా? అయితే let's dive into this infinity. శాస్త్రవేత్తలు చెబుతున్నారు టైం ట్రావెల్ సిద్ధాంతపరంగా సాధ్యం, కానీ ప్రాక్టికల్గా చాలా కష్టం. ఎందుకంటే మనం ఇంకా కాలం స్వభావాన్నే పూర్తిగా అర్థం చేసుకోలేదు. కాలం ఒక ఫిజికల్ డైమెన్షనా లేక చైతన్యానికి చెందిన అనుభవమా? ఇది ఇంకా పరిశోధనలోనే ఉంది. కానీ ఒక విషయం మాత్రం స్పష్టంగా ఉంది. టైం ట్రావెల్ అనే ఆలోచనే మన ఆలోచనల దిశను మారుస్తోంది. ఇది మానవ ఊహాశక్తికి సరిహద్దులు లేవని నిరూపిస్తోంది. శాస్త్రం చెబుతుంది విశ్వాలు అనేకం ఉండొచ్చు. తత్వం చెబుతుంది మనలోనే అనేక విశ్వాలున్నాయి. ప్రతి మనసు ఒక మైక్రో యూనివర్స్. మన ఆలోచనలు కొత్త కాలాలను సృష్టిస్తాయి. మన నిర్ణయాలు కొత్త ప్రపంచాలను సృష్టిస్తాయి. టైం ట్రావెల్ కేవలం యంత్రాల ద్వారా కాదు, మన ఆలోచనల ద్వారా కూడా సాధ్యమే. గతాన్ని గుర్తు చేసుకోవడం ఒక చిన్న టైం ట్రావెల్. భవిష్యత్తు గురించి ఊహించటం మరొక టైం ట్రావెల్.
మనం సృష్టిస్తున్న విశ్వమే ముఖ్యం. గతాన్ని మార్చలేం, కానీ భవిష్యత్తును సృష్టించగలం. సమాంతర విశ్వాల్లా మన జీవితం కూడా అనేక మార్గాల్లో విస్తరించగలదు. కాలాన్ని జయించడం అంటే యంత్రం కనుగొనడం కాదు, మనసును అర్థం చేసుకోవడం. ప్రపంచం బయట కాదు, మనలో ఉంది. సమాంతర విశ్వాలు ఉన్నాయా లేదా అన్నది ఒక ప్రశ్న మాత్రమే. కానీ మీరు మీలోని విశ్వాన్ని కనుగొన్నప్పుడు టైం ట్రావెల్ నిజంగా ప్రారంభమవుతుంది. మన విశ్వం ఎంత విస్తారమైందో మనం అంచనా కూడా వేయలేం. నక్షత్రాల మధ్య వెలుతురు కిరణం ప్రయాణించటానికి కోట్ల సంవత్సరాలు పడుతుంది. కానీ అదే సమయంలో మనలోని ఆలోచన ఒక్క క్షణంలోనే కోట్ల విశ్వాలను తాకగలదు. శాస్త్రం చెబుతుంది, సమాంతర విశ్వాలుండొచ్చు. ప్రతి నిర్ణయం, ప్రతి క్వాంటం స్థితి ఒక కొత్త విశ్వం సృష్టించే అవకాశం. అలాగే టైం ట్రావెల్, అది శాస్త్రవేత్తలకు ఇంకా ఒక ప్రశ్నే. కానీ అదే సమయంలో మన ఊహాశక్తికి ఒక సవాలు. కాలం ఒక నదిలాంటిది, అది ఎప్పటికీ ముందుకు ప్రవహిస్తుంది. కానీ ఆ ప్రవాహంలో మనం గుర్తింపులు వేసినప్పుడు మన జ్ఞాపకాలు ఆ నీటిలో సుడులు తీస్తాయి. అవి మనల్ని గతానికి తీసుకెళ్తాయి, భవిష్యత్తును చూపిస్తాయి. బయట ఉన్న విశ్వాలు ఇంకా మిస్టరీగానే ఉన్నాయి. కానీ మన మనసు కూడా ఒక చిన్న విశ్వం కాదా? ప్రతి ఆలోచన ఒక బిగ్ బ్యాంగ్ లాంటిది, ప్రతి కళ ఒక కొత్త గెలాక్సీ లాంటిది. ఇదే నిజమైన ప్రయాణం. కాలాన్ని దాటి కాదు, మన చైతన్యాన్ని విస్తరించడమే. మనం ఆలోచించడం ఆపకపోతే మన విశ్వాన్ని అర్థం చేసుకోవడంలో ఒక అడుగు ముందుకేసినట్టే. ఎప్పుడో ఒకరోజు శాస్త్రం కూడా మన ఊహలతో కలిసి కాలం రహస్య ద్వారాలను తెరుచుకోవచ్చు. ఇంతవరకు మీరు విన్నది సమాంతర విశ్వాలు, టైం ట్రావెల్. ఇది కేవలం శాస్త్ర ప్రయాణం మాత్రమే కాదు, మన ఆలోచనల అన్వేషణ కూడా. మన విశ్వం ఇంకా చెప్పని కథలతో నిండిపోయింది. ఇప్పటికైతే మనం వాటిని వినే ప్రయత్నంలో ఉన్న శ్రోతలమే. రాబోయే రోజుల్లో ఎన్నెన్ని అద్భుతాలు ఆకాశం మోసుకొస్తుందో చెప్పలేం అంటున్న శాస్త్రవేత్తలు. వచ్చే వారం మరో అంశంతో mysteries histories మళ్ళీ కలుద్దాం. Until then keep watching Raj News.